హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో సోరకాయ దప్పలం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. sorakayadappalam చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి, కానీ ఈ పాల సొరకాయలతో ఇలా ఒకసారి ట్రై చేశారంటే రుచి చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. అలాగే మన బాడీకి కూడా చక్కగా చలవ చేస్తుంది. ఈ కూర చేసుకోవడానికి అంత టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి మెత్తగా ఉడికిపోతుంది, అలా చల్లగా వెళ్ళిపోతుందండి నోట్లోకి, అంత బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ పాల సొరకాయలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి పాలు సొరకాయ కానీ లేదంటే sorakayadappalam కానీ బెల్లం వేసి చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత లేతగా ఉన్నాయో కదా. నేను ఇక్కడ 3 సొరకాయలు తీసుకున్నానండి. మీకు వెయిట్లో వచ్చేసి ఒక్కొక్క సొరకాయ పావు కిలో వరకు ఉంటుందన్నమాట. అలాగే దీనిలోకి ఒక కప్పు బెల్లం వరకు అలాగే కాస్త పులుపు కూడా వేసుకుంటే తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇందుకోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను సొరకాయలు చెక్కు తీయట్లేదండి, ఎందుకంటే కాయలు చాలా లేతగా ఉన్నాయి కాబట్టి ప్రోటీన్స్ పుష్కలంగా ఉండాలని చెప్పేసి నేను చెక్కు కూడా తీయకుండా అలానే కట్ చేసేసి వేసుకుంటాను.
ఇక్కడ
ముక్కలు అనేవి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే దప్పలానికి ఈ సైజులో ఉంటేనే చాలా బాగుంటుందండి. అసలు కట్ చేస్తుంటేనే చాలా హ్యాపీగా ఉందన్నమాట. లేత సొరకాయలండి, ఇలాంటివి దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా వదలకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.
ఈ లేత సొరకాయతో పచ్చడి చేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మీకు రెసిపీ ఖచ్చితంగా షేర్ చేస్తాను.
ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి తీసుకోండి, ఎందుకంటే దప్పలానికి ఈ సైజు ఉంటేనే బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసుకొని ఓ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే ఓ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2-3 ఎండుమిర్చి, కాస్తంత కరివేపాకు, ఓ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా చిట్లనివ్వండి. తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న సోరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి ఓ నిమిషం పాటు గరిటతో కదిలించుకుంటూ ఉన్నారంటే తాలింపు చక్కగా ముక్కలకి పట్టేసి ఉంటుందండి. అలాగే నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి రుచి ఇంకా బాగుంటుంది. నెయ్యి మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ముక్కలకు పట్టించేసి కాసేపు మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గిస్తే మనకి సోరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఇలా ముందుగానే మగ్గించుకోవడం వల్ల మనకి sorakayadappalam ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ముక్కలకి పట్టించేసి నానబెట్టుకున్న చింతపులుసు కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే పులుసుకి సరిపడా నీరు కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. కాస్త పులుసు పులుసుగానే ఉంటేనే ఈ దప్పలం బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా గరిటతో ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఒక 3-4 విజిల్స్ రానిస్తే చాలండి. మనకి sorakayadappalam అద్భుతంగా రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుందండి. నోట్లోకి చల్లగా వెళ్ళిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.